కడప వేదికగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మహానాడు జరపాలి అని నిర్ణయించుకున్న తర్వాత తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి చాలామంది నాయకులు, పెద్ద పెద్ద నాయకులు చాలా పెద్ద మాటలు చెప్పిండ్రు. ఈ సభ ఇక్కడ నిర్వహించడము మాకు ప్రతిష్టాత్మకమే కాదు, ఈ రాష్ట్రంలో ముఖ్యంగా రాయలసీమ ప్రజల యొక్క జీవన స్థితిగతులు, ముఖ్యంగా కడప ప్రజల యొక్క జీవన స్థితిగతులు మారబోతున్నాయి. అలాంటి నిర్ణయాలు ఈ 3 రోజులు ఈ వేదికగా తీసుకోబోతున్నామన్నారు. జనరల్గా ఇలాంటి మాట మాట్లాడినప్పుడు ఎవరైనా ఒక రాజకీయంగా ఏం ఆలోచిస్తాం? ఒక రాజకీయ పార్టీ తను ఇచ్చిన హామీలన్నీ ఏమైనా నెరవేర్చబోతున్నారా ఈ 3 రోజుల్లో? లేదు వీళ్ళు చెప్పినటువంటి ఈ రాయలసీమ ప్రజలకు సంబంధించి అభివృద్ధి అంతా దానికి ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలని ఈ 3 రోజుల్లో ఏమైనా నిర్ణయం తీసుకుంటారా అనేది ఎవరైనా సహజంగా ఆలోచిస్తారు. అంతే కదా, ఒక రాజకీయ పార్టీ వల్ల మంచి జరుగుద్ది అంటే వాళ్ళు ఇచ్చినటువంటి హామీల వల్లనో వాళ్ళు చేసేటువంటి అభివృద్ధి వల్లనే కదా, ఆ రెండింటి వల్లే. సరే, మహానాడు అనేది ఈరోజు ముగింపు. ఈ వీడియో చేసే టైంకి చంద్రబాబు నాయుడు గారి ప్రసంగం కూడా అయిపోయింది. అయితే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ముఖ్యంగా రాయలసీమ ప్రజలకు మీకు అందరికీ 2 చేతులు ఎత్తి నమస్కరిస్తున్నా. ఎవరన్నా నిద్ర లేటుగా లేచి అలవాటు ఉంటే రేపు ఒక్కరోజు దయచేసి ఉదయాన్నే 4 గంటలకు లేయండి. లేచి మీ ఇంటికి ఉండే తలుపులు తీసి చూడండి. అంటే వీళ్ళు ఈ 3 రోజుల్లో రాయలసీమ ప్రజల యొక్క స్థితిగతులు మారిపోతున్నాయి అన్నారు కదా. ఒకవేళ ఏమన్నా వీళ్ళు ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను, చాలా హామీలు ఇచ్చిండ్రు, ఆ హామీలన్నీ నెరవేర్చడానికి ఈ 3 రోజుల్లో నిర్ణయం తీసుకొని మనకు ఎవరికి తెలియకుండా వాళ్ళు ఇచ్చిన హామీలలో భాగమైనటువంటి తల్లికి వందనంకు సంబంధించి 20,000 రూపాయలు, అన్నదాత సుఖీభావకు సంబంధించి ఒక 20,000 రూపాయలు, ఆడబిడ్డ నిధికి సంబంధించి ఒక 15,000 రూపాయలు, ఇట్లా 55,000 రూపాయలను ఒక మూటగా కట్టి, అదేవిధంగా మహిళలకు హామీ ఇచ్చినటువంటి ఉచిత బస్సు అన్నారు కదా, అలా ప్రతి ఊర్లో ఒక బస్సును ఏమన్నా పెట్టి ఆ డబ్బు మూటలన్నీ ఆ బస్సుల్లో పెట్టిందేమో ఉదయాన్నే ఒక పారు లేచి దయచేసి చెక్ చేసుకోండి. అదేవిధంగా అభివృద్ధికి సంబంధించి చాలా మాటలు చెప్పిండ్రు వాళ్ళ వేదికకు సంబంధించి, అంటే ఎన్నికలకు ముందు కూడా చెప్పిండ్రు. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతానికి సంబంధించి హైకోర్టు తెస్తామన్నారు. ఆ కర్నూలులో ఉండే వాళ్ళు దయచేసి ఉదయాన్నే లేచి ఏమైనా హైకోర్టు ఆడ ఏర్పాటు అయిందేమో చూడండి. అదేవిధంగా కడప స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేస్తామన్నారు ఎన్నికలకు ముందు. అదేమైనా ఈ మహానాడులో నిర్ణయం తీసుకొని రేపు ఉదయం కల్లా కడపలో స్టీల్ ప్లాంట్ ఏమైనా ఏర్పాటైందో చూసుకోండి. ఇంకా చాలా చాలా చెప్పిండ్రు. ఆ చెప్పినవన్నీ నాకు పెద్దగా గుర్తు లేకపోయినప్పటికీ మీరందరూ గుర్తు పెట్టుకొని ఏవైతే అంశాలు చెప్పిండ్రో అవన్నీ రేపు ఉదయం కల్లా హామీల రూపంలో కానీ అభివృద్ధి రూపంలో కానీ ఆ రాయలసీమ ప్రాంతంలో కనపడుతుందో లేదో ప్రజలందరూ చూసుకొని ఒకసారి వీలుంటే నాకు రిటర్న్ కామెంట్ కూడా పెట్టండి. ఇంకా ఏమన్నారు వీళ్ళు, ఈ 3 రోజు మహానాడులో చాలామంది మాట్లాడుతూ ఈ మహానాడు అయిపోయే టయానికి ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఉండదు, భూస్థాపితమైపోతుంది అని అన్నారు. దయచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులందరికీ మీకు కూడా నమస్కారం పెట్టుకుంటూ ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. మీరు కూడా కొంచెం ఉదయాన్నే లేచి, అంటే మీరు రాజకీయ నాయకులు కదా, ఉదయాన్నే లేచి అలవాటు పెద్దగా చాలామంది ఉండకపోవచ్చు. దయచేసి రేపు రాయలసీమ ప్రాంతంలో ఉండే 52 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి నాయకులు, అంటే ఎవరైతే ఎమ్మెల్యేలుగా పోటీ చేసి ఓడిపోయినటువంటి 45 మంది, అదేవిధంగా గెలిచినటువంటి 7 మంది, మిగతా పార్లమెంటు స్థానాలు పోటీ చేసిన వాళ్ళు కానీ లేదా పార్లమెంటు స్థానాల్లో గెలిచినటువంటి ఇద్దరు కానీ, మీరు అందరూ కూడా మొట్టమొదట మీ పార్టీకి సంబంధించినటువంటి, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పార్టీ కార్యాలయాలు అంటే ఆఫీసులు ఉండయో లేవో చెక్ చేసుకోండి ఫస్ట్. తర్వాత మీ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు అందరూ ఉండరా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. లేదు గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారా లేదా చెక్ చేసుకోండి. దయచేసి ఈ రెండు అంశాలు అట్ట ప్రజలు కానీ ఇట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలకు సంబంధించి కానీ రేపు ఉదయాన్నే 4:30 లేచి ఇవన్నీ చెక్ చేసుకొని మీరు మీ ఏ విధంగా అయితే వీటికి సమాధానం చెప్పగలుగుతారో ఆ రూపంలో సమాధానం చెప్తారని ఒక రాయలసీమ వాసిగా నా యొక్క ఆశ.